హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో gongura pappu చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుక్కర్ తీసేసుకొని అందులో ఒక కప్పున్నర వరకు కందిపప్పు యాడ్ చేశాను. అందులోనే హాఫ్ కప్పు వరకు పెసరపప్పు కూడా యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత పప్పుని ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని పెద్ద గ్లాస్ తోటి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న gongura ఆకుల్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. 2 సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పీసెస్ని కూడా యాడ్ చేశాను. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. పచ్చిమిర్చి క్వాంటిటీ ఎక్కువగా తీసేసుకుంటున్నాను. ఎండు కారపొడి తీసుకోవట్లేదు నేను, అందుకనేసి పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తున్నాను. అలా వేసేసిన తర్వాత 2 టమాటా ముక్కల్ని కూడా వేసేసేయండి. టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు నేను పసుపు యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ పసుపు యాడ్ చేస్తే మొత్తం ఎల్లో కలర్లో అయిపోతుంది. సో కొంచెం పప్పు గ్రీన్ కలర్లో ఉండాలనేసి నేను హాఫ్ స్పూన్ వరకే పసుపు యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వరకు అలానే ఉంచేసేయండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి పప్పు ఇలా ఉడికిపోయి మంచిగా ఉడికిపోయిందండి. టమాటో gongura కూడా మంచిగా ఉడికిపోయింది. ఉడికిన పప్పుని ఇలా ఒకసారి గరిటెతో మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. పప్పు కొంచెం గట్టిగా ఉంది కదండి, సో అందుకనేసి నేను కొంచెం వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఆ వాటర్ కూడా నేను నార్మల్ వాటర్ తీసుకోవట్లేదండి, కొంచెం గోరువెచ్చగా కాచిన వాటర్ని తీసేసుకుంటున్నాను. మనం అందులో అన్నీ కలిపేస్తాం, సాల్ట్ గిట్లా అన్నీ కలిపేస్తాం కాబట్టి కూల్ వాటర్ పోసేసరికి ఏమవుతుందంటే టేస్ట్లెస్ అవుతుంది. సో అందుకనేసి నేను కొంచెం గోరువెచ్చని వాటర్ని యాడ్ చేశాను. అందులో యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పప్పు మరిగే వరకు ఉంచేసేయండి. ఒక పొంగు వచ్చే వరకు ఉంచేసేయండి. ఇలా వచ్చేసిన తర్వాత ఇలా పోపుకి రెడీ చేసేసుకోండి. పోపు కోసం సరిపడా ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ తీసేసుకున్న తర్వాత అందులో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసేసాను. జీలకర్ర ఆవాలు వేసేసిన తర్వాత అందులోకి ఎండుమిర్చి తీసేసుకున్నానండి ఒక 3. తర్వాత కొంచెం శనగపప్పు యాడ్ చేశాను. అందులోనే మినపప్పు హాఫ్ స్పూన్ వరకు మినపప్పు తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసేస్తున్నాను.
ఇలా అన్నీ వేగిన తర్వాత ఇందులోకి నేను కొంచెం మెంతి పౌడర్ యాడ్ చేశాను. ఇందులోనే ఇంగువ కూడా యాడ్ చేశానండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ వస్తుంది, డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. ఇప్పుడు ఆ పోపులోకి పప్పుని యాడ్ చేసేసేయండి ఈ విధంగా. ఇంతే అండి, చాలా సింపుల్గా gongura pappu రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.